Guntur జిల్లా ఆలూరు గులాబీ తోట నుంచి పూలను తెచ్చి సరోజమ్మ గుంటూరొచ్చి పూలమ్ముకుంటుంది. గతంలో ఆమెకు 150 వరకు ఖర్చయ్యేది. ఇప్పుడు పైసా ఖర్చు లేకుండా వచ్చిపోతూ పూల వ్యాపారం చేసుకుంటోంది. పొన్నూరు నుంచి విజయ చీరాల వెళ్లి తమలపాకులు అమ్ముకుంటుంది. ఫ్రీ బస్సుకు ముందు ఆమెకు ఖర్చులు 200 అయ్యాయి. ఇప్పుడు బస్సు ఉచితం కావడంతో అదనంగా 200 వస్తోంది. చీరాల నుంచి వేరుశనగ ముద్దలు తీసుకుని ఒంగోలులో సుశీల అమ్ముకుంటోంది. ఇప్పుడు ఆమెకు రానుబోను ఖర్చులు మిగులుతున్నాయి. ఈ రకంగా ఉచిత బస్సు చిరు వ్యాపారులకు వరంగా మారింది. సంపద సృష్టించడంపై ఫోకస్ పెట్టిన సీఎం చంద్రబాబు ఖర్చులకు వెనుకాడలేదు. ప్రజా ఉపయోగ హామీలు వరుసగా అమలు చేస్తున్నారు. ఆగస్టు 15న ఏపీ వ్యాప్తంగా RTC మహిళలకు ఉచిత బస్సులు తిరగడం మొదలయ్యాయి. ఆ ప్రయాణం మహిళా పురోగతికి బాటలు వేస్తోంది. ఇతర ప్రాంతాలకు వెళ్లి పూలు, పండ్లు అమ్ముకునే చిరు వ్యాపారులతో పాటు కిరాణా షాపులు, వస్త్ర దుకాణాలు నడుపుకునే మహిళలకు ప్రయోజనం చేకూరుతుంది. ఇంతకుముందు ప్రయాణపు ఛార్జీలు భరించలేక ఇంటికే పరిమితమైన ఆడవారు ఇప్పుడు బయటకొచ్చి ఆదాయ వనరులకు దారులు వేస్తున్నారు. ఫ్రీ బస్సు వల్ల తమ ఆదాయానికి గండి పడుద్దని ఆటో డ్రైవర్లు భయపడ్డారు. కానీ అనూహ్యంగా ఆటోవాలాలు లబ్ధి పొందుతున్నారు. వారికి గిరాకీ పెరిగింది. ఎందుకంటే ఆటోలు ఊరు నుంచి కాకుండా గ్రామాల్లో ఎక్కువగా తిరుగుతాయి. బస్సులో మహిళా ప్రయాణికుల సంఖ్య పెరగడంతో బస్సు దిగినవారు ఊరు లోపలికి వెళ్లేందుకు ఆటోలనే ఆశ్రయిస్తున్నారు. దీంతో సర్వీస్ ఆటోలకు గిరాకీ పెరిగింది. గుంటూరు, ఏలూరు, భీమవరం వంటి సిటీల్లోనూ ఆటోల్లో ఆక్యుపెన్సీ తగ్గడం లేదు. ఉచిత ప్రయాణం పరిధిని ప్రభుత్వం విస్తరించింది. తిరుమల కొండపైకి కూడా మహిళా భక్తులకు ఉచిత బస్సు పథకం వర్తిస్తుందని RTC చైర్మన్ కొనకళ్ల నారాయణరావు తెలిపారు. ఘాట్ రోడ్డు అయినందున ఈ బస్సుల్లో సీటింగ్ వరకే అనుమతి ఉంటుందని చెప్పారు. మహిళలకు స్మార్ట్ కార్డులను అందజేస్తామని RTC ఎండీ ద్వారకా తిరుమలరావు చెప్పారు. ఉచిత ప్రయాణానికి ఆధార్ జిరాక్స్ కాపీలను కూడా అనుమతించాలని ఆదేశించామన్నారు. ఈ పథకం ద్వారా రోజుకు 25 నుంచి 26 లక్షల మంది ప్రయాణం చేస్తారని అంచనా వేశామని, అయితే పథకం ప్రారంభమయ్యాక తొలి 5 రోజుల్లో రోజుకు సగటున 18 లక్షల మంది ప్రయాణించారని తెలిపారు. ఈ పథకం కొన్ని డిపోల్లో 100%, తుని డిపోలో 106% నమోదైందని తెలిపారు. త్వరలో RTCకి 1150 కొత్త బస్సులు రాబోతున్నాయి. బస్సుల్లో మగవారికి ఆక్యుపెన్సీ ఇబ్బందులుండకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. నిరంతరం నిర్విఘ్నంగా స్త్రీ శక్తి పథకాన్ని కొనసాగించేందుకు చంద్రబాబు ప్రభుత్వం పకడ్బందీగా అమలు చేస్తోంది. మొత్తంగా స్త్రీ శక్తి పథకాన్ని మహిళలు సద్వినియోగపరుచుకుంటున్నారు. చిన్న చిన్న వ్యాపారాలు పెరగడంతో మనీ సర్క్యులేషన్ అవుతూ అందరికీ ఉపాధి దారులు తెరుచుకుంటున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.